హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చి మనం బీరకాయ గుడ్డు రెసిపీ చేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర వేసేసి, ఆయన ఆనియన్స్ వేసేసి, ఆమె మనము కట్ చేసుకునే బీరకాయలు వేసేసి, ఉప్పు పసుపు వేసి బాగా ఎంపుకోవాలండి. కొంచెం కలిదిప్పుకున్న తర్వాత మనం ప్లేట్ పెట్టేసుకుంటే ఆవిరికి త్వరగా అయిపోతుంది, బాగుంటుంది. బాగా చూడు, అట్లా వేగిన తర్వాత మనము బాగా వేయించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా చేయొచ్చు, చేతకానోళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది ఈ రెసిపీ. మళ్ళీ మనం అంతా వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కారం పొడి వేసేసుకొని కలిదిప్పుకోవాలండి. కలిదిప్పుకున్న తర్వాత మనము బాగా మగ్గనిచ్చేయాలి. కొంచెం వాసన రాకుండా ఏం రాకుండా బాగా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు వచ్చి మనము చాలా ఈజీగా చేయగలిగే రెసిపీ ఇది. ఆమె ఎగ్గు పలగొట్టేసుకొని వేసేసుకుంటున్నాము. హాఫ్ కేజీకి ఆరు డజన్ గుడ్లు వేసుకోవచ్చండి. బీరకాయలు హాఫ్ కేజీ కదా, ఆరు గుడ్లు వేసేసుకుంటేనే ఏడు ఎనిమిది మంది తినచ్చండి. ఈజీగా ఉంటుంది, బాగుంటుంది. గుడ్లు అన్నీ వేసిన తర్వాత మనం కలిదిప్పొద్దండి. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత స్లో మంటలో అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ స్లోగా మనము కలిదిప్పుకోవాలి. సరే అండి, ఓకే అండి, బాయ్ అందరికీ.